అయితే ధ్యాన మార్గంలో పయనిస్తున్నప్పుడు, సత్యాన్వేషణలో ముందుకు సాగుతున్నప్పుడు ముక్తి అలాగే మోక్షం, భగవంతుడు, ఈ మూడిటికి తేడా మీరు ఏమనుకుంటున్నారు సార్?
మూడు ఒక్కటే అనేది మేము అనేది.
మూడు ఒకటే.
అంటే ముక్తి, భగవంతుడు, మోక్షం, ఈ మూడు చెప్పదలుకుంటే పెద్దవాళ్ళు భగవానులు చాగంటి గారు, గిరిగిపాటి గారు చాలామంది అవన్నీ పెద్ద పెద్ద చెబుతారు. మేము అంత చదువుకోలేదు ఈ వీటి గురించి చెప్పడానికి. భగవంతుడు, ముక్తి, మోక్షం అంతేగానేది మూడు కలిపితే ఒకటే. మూడు కలిపితే ఒకటే. ఎందుకనంటే ఎలాంటిదంటే అది నేను చెప్పకుండా వాడు చెబుతున్నాడు.
అదేంటంటే తల్లి
<laughs>
వాడు చెప్ప గోదావరి నది
పోయి నేను చెప్తాను
ఇద్దరు చెప్పండి.
అమ్మ, గోదావరి నది దేవుడు అనుకో, మోక్షం గంగా నది అనుకో,
అదే ముక్తి యమునా నది అనుకో, సముద్రంలో కలిసింది
యమునా నది అనుకో, కలిసిని అప్పుడు ఏ నది అని పిలుస్తా చెప్పు?
సముద్రుడు అని పిలుస్తాం.
అంతే.
ఏమి లేదు తల్లి, ఈ గంగరు పేర్లన్నీ కలవక ముందు పేర్లు, కలిసేదాకా పేర్లు, ముక్తి మోక్షం, నేను భగవంతుడి మార్గం వెళ్తున్నాను, ముక్తి మార్గం వెళ్తున్నాను, కలిసేదాకా వెళ్తాం. కలిసిన తర్వాత
సముద్రంలో పోయిన తర్వాత ఏ నది ఏ వాటర్ అనేది మనం చెప్పలేం కదా.
ఏ వాటర్ అని గుర్తుపడతావు నువ్వు? ఏ నది అని చెబుతావా? ఎస్. అందుకనంటే మనము ఆ స్థితికి వెళ్ళేదాకే ఫలానా ఫలానా షోన్సో షోన్సో అని చెప్పుకుంటాం. కలిసిన తర్వాత షోన్సోలు ఏముండదు, ఉండదంతా ఒకటే శక్తి.
అయితే ఇక్కడ చాలా మంది ఈ భావంలోకి, ఈ ఆధ్యాత్మిక అవ్వచ్చు, లేదంటే మెడిటేషన్ అవ్వచ్చు, ఏదైనా ఇటువైపు రావడానికి ఏంటంటే కష్టాలు ఎక్కువైపోయినప్పుడు, కొంతమంది భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువైపోతే ఈ మార్గంలోకి వస్తున్నారు. దాని గురించి మీరేం చెప్తారు? అంటే అది కరెక్ట్ పద్ధతా, లేదంటే బాధ్యతలు తీర్చుకొని రావడం కరెక్ట్ పద్ధతా?
Both are same. Balayya Babu అంటాడే అఖండ ఆటలో బోత్ are same,
same. పాపులో ఉన్నప్పుడు వచ్చిన ఒకటి, పాములు లేకుండా వచ్చిన both are same.
లేకుండా వచ్చిన same, Both are same
అంటే
కాదమ్మా. మంచి క్వశ్చన్ అడిగావు. వాళ్ళు నువ్వు భగవంతుడు ఏమంటాడంటే, భగవంతుడు ఏంటంటే, ఓహో నువ్వు నేరుగా వచ్చే సేఫ్ కాదు, తప్పు ఏం చేస్తారు, ఏదైనా తప్పు చేసినప్పుడు పోలీసు ఏం వార్నింగ్ ఇస్తాడు, ఏ మర్యాద నువ్వంతా నువ్వు పోలీసునికి వస్తే సేఫ్, లేదంటే కొట్టి తీసుకెళ్తా, లేదా ముట్టికెళ్ళే తీసుకెళ్తా,
లొంగిపోతే నీకు దెబ్బలు ఉండవు. ఒక నాలుగు రోజులు వాడు రాను పిలిచే రాలేదనుకో, ఆ తర్వాత నాలుగు తన్ని తీసుకెళ్తారు.
తన్ని తీసుకెళ్తారు. So both are same అంటే అట్లే భగవంతుడి
కాబట్టి తప్పు చేసినట్టు అక్కడ ప్రతి మనిషి అక్కడికి వెళ్ళాల్సిందే.
ఎక్కడికి? భగవంతుడి దగ్గరికి. క్లైమాక్స్ క్లైమాక్స్ అదే. కానీ ఏమనుకున్నాడంటే వస్తావా
నేను పిలవక ముందు వస్తావా లేక నీ అంత బాధతో వస్తావా,
కొట్టించుకొని వస్తావా? అప్పుడు ఆయన చెప్పాడు, అయ్యా ఇది కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు అంటే, షోన్ షో నో నో నేను నేను I'm
నేను నాది
భగ- భగవంతుడు తన వైపు తిప్పుకోవడానికి కష్టాల్ని పెంచుతాడంటారా?
credit. అదే బోత్ are same.
అంటే ఇప్పుడు కూడా నేను తల్లి భగవంతుడు అంటే ఒక తల్లి పిల్లవాడికి పాఠం నేర్పినట్టే. పిల్లంటే అమ్మ ఎటు చెప్తుంటే వద్దు నాన్న, అది నిప్పు నాన్న, అటు పోవద్దు నాన్న అని చెప్తా ఉంటుంది.
Touch చేయొద్దు, టచ్ చేయొద్దు
అయినా వెళ్తూ ఉంటాడు. అప్పుడు కోప తట్టుకోలేక పటామ రెండు పీకుద్ది, వినమంటది.
చెప్పింది కొట్టి చెప్పాను కదా ఎనవా తీసుకొస్తుంది.
అదే భగవంతుడి
అట్లా
లేదంటే వాడన్నా పట్టుకొని అమ్మో అమ్మ చెప్పింది నిప్పే అని
అని చెప్పుకొని
అది కత్తిని వస్తే
చెప్పేసి తెలుసుకోవాలి.
రావాలి. ఇప్పుడు మేము మిమ్మల్ని ఎవరు కొట్టలేదు, మేము వచ్చాం. మాకు కాలింది కొంచెం.
కొంతమంది కొట్టి,
కొన్ని కొన్ని విషయాల్లో నేనే అని దీపు లోపలికి వెళ్ళిన తర్వాత రెండు మూడు చేతులు కాలినాయి. ఆ కాలిన తర్వాత ఓహో బోత్ are same.
అందుకని బోత్ are same అంటున్నాం.
అందుకని భగవంతుడు ఒక కష్టం పెట్టాడంటే దాని ద్వారా ఏం తెలుసుకుంటున్నాం?
దానికి ఏదో అంతరార్థం ఉంది.
ఆ కష్టాలు మనం భౌతిక ప్రపంచం ఏం చేస్తున్నామంటే, కష్టం ఈడు వలన కష్టం వచ్చింది, ఈడు వలన కష్టం వచ్చింది,
ఉమ్, వాడు నన్ను మోసం చేశాడు.
నన్ను మోసం చేశాడు, వాడు లేకపోతే నేను వెళ్తుండేవాడిని తెలుసా. అట్లా ఆ కష్టం
అటు చూపిస్తూ చూపిస్తే లాస్ట్కి వచ్చి నా వల్ల నాకు కష్టం వచ్చిందని భగవంతుడికి వెళ్తాడు.
అందమైంది. ఏంటంటే నా తల్లి, మన చిన్న చిన్న ప్రాబ్లమ్స్, కష్టాలు, మన ప్రాబ్లం, దేహంలో రుగ్మతలు ఎన్నిటిని కూడా భగవంతుడు వైపు మలటాని కోసం సూచనసే ఇవి.
ఓకే.
ఏం లేదు, ఒక రైల్వే స్టేషన్లో కూర్చున్నాం, ఉదాహరణకు చెబుదానికి, నువ్వేదో ఢిల్లీ వెళ్ళాలి,
ఏదో ఎక్కడో కూర్చున్నావు, టిఫిన్ చేస్తున్నావు, అక్కడ కూర్చున్నావు,
ఎక్కడో ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ ఎక్కడో కూర్చొని ఏదో టిఫిన్ తింటున్నాం, ప్లాట్ఫామ్ ఎక్కడికో తెలియదు. అప్పుడు అనౌన్స్మెంట్ వస్తుంది, కొద్ది క్షణాల్లో ఢిల్లీ వెళ్ళాల్సిన ఎక్స్ప్రెస్ ఐదో నెంబర్ ప్లాట్ఫామ్ మీద కొద్ది క్షణాలు రాబోతుంది అనగా నువ్వు ఆ బ్యాగ్ తీసుకొని యాత్రికుల పై అనగానే బ్యాగ్ తీసుకుని పడబడాడు వచ్చి ఐదో నెంబర్ ప్లాట్ఫామ్కి వస్తాం.
మీరు బయలుదేరదాం,
అట్లే నీకు ఒక షుగరు, బీపీఓ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొద్ది క్షణాల్లో నువ్వు నా దగ్గరికి రాబోతున్నావు, నీ ఉరుకులాట పొరుగులాట కొంచెం ఆపి అసలు నేను ఎవరినో తెలుసుకో.
ఫ్యామిలీ ప్రాబ్లము భగవంతుడు గుర్తు చేస్తాడు కాబట్టి
సత్యం భగవంత్ సిగ్నల్ ఇస్తున్నట్టు. అంత అయ్యో నాకు షుగర్ వచ్చింది, నాకు బీపీ వచ్చింది లగలగా అంటున్నారు. భగవంతు ఓ ఇరుకులాట పొరుగులాట కొంచెం ఆపు, అసలు నేను ఎవరినో తెలుసుకో
అనేది దీని క్వశ్చన్ తల్లి.
అని సూచనిస్తాడు భగవంతుడు. అందుకే both are same.
Both are same question is over.
Next questions.
అదే both are same question is over.
అట్లా ఆయన అంటాడు, నీ అంతటి నువ్వు వచ్చినా సేమ్, నువ్వు ముట్టికెళ్ళేసి తీసుకొచ్చినా సేమ్, బోత్ are same, ఈ బోత్ are same.
ఇప్పుడు యువత ఈ మార్గంలోకి అంటే ఇన్ని కష్టాలు పడి మనం ఇందాక అనుకున్నట్టు భగవంతుడు కష్టాలు పెంచేసి తన వైపు తిప్పుకుంటాడు, ఈ ఆధ్యాత్మిక మార్గం వైపు తిప్పుకుంటాడు కాకుండా యువత చిన్న వయసులోనే తన లైఫ్ని మార్చుకోవడానికి ఈ ఆధ్యాత్మిక వైపు రావడానికి ఆ, మీరిచ్చే సూచన ఏంటి?
సూపర్.
ఏం లేదు తల్లి, ఒక యూత్కి చెప్పేది మెసేజ్ అంటే, ఒక సెల్ ఫోన్ ఆపరేట్ చేసి ప్రపంచం అంతా చూస్తున్నాడు. ఆ ఊళ్ళో యుద్ధాలు జరిగి, అట జరిగి, ఇట జరిగి అన్నీ చూస్తున్నాడు. కానీ ఈ దేహం ఎలా ఆపరేట్ చేయాలో తెలియలా.
అక్కడ మిస్టేక్ వచ్చింది.
అక్కడ మిస్టేక్ వచ్చింది.
ముందు దీన్ని ఆపరేట్ చేయడం తెలుసుకుంటే ప్రపంచం ఈజీ.
ఈజీ.
ముందు అటు వెళ్ళిన తర్వాత ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాడు.
ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంది. దీన్ని ఆపరేట్ తెలియలా. దీన్ని ఏ టైం లేపి చదివి దీన్ని
కంట్రోల్ చేసుకోలేకపోతుంది.
ఎమోషన్స్ని అన్బ్యాలెన్స్ తప్పుతుంది, బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది, అన్బ్యాలెన్స్ ఉంటారు కదా.
ఎస్ దీన్ని కానీ మనం ఆపరేట్ చేయడం తెలిస్తే దీనికి ఏ టైంకి ఏం పడుకోబెట్టాలి, ఏ టైం లేపాలి, ఏ టైం చదివించాలి, అసలు దేనికి దీనికి ఈ దేహానికి ఏది ఇంపార్టెంట్ సత్యంగా మన క్లారిటీగా యూత్కి అర్థమైతే ఏం లేదు తల్లి. ఒక షా ఒక ల్యాప్టాప్ నాకు ఇచ్చావు, చేయలేదు, ఈ ల్యాప్టాప్ నాకు అర్థం కాలేదు, ల్యాప్టాప్ ఆపరేట్ నాకు అర్థం కాలేదని తీసుకెళ్ళి ఇస్త్రీ కుప్పతోళ్ళు పడేసి పగలేస్తే
పాడైపోయినట్టే కదా వస్తువు.
అట్లా ఈ దేహం ఒక ఆపరేట్ ఒక ల్యాప్టాప్ లాంటిది, దీన్ని ఎలా ఆపరేట్ చేయాలో తెలుసుకోవాలి కదా. తెలియక సూసైడ్ చేసుకుంటున్నారు యూత్ అంతా చాలామంది.
తర్వాత తర్వాత ఇంకోటి ఏంటి తల్లి, ప్రపంచం కలగాలంటే మనస్సు అనేది అది శక్తివంతమైన తల్లి.
కానీ జాగ్రత్తగా వాడాలి దాన్ని,
మనస్సు అనేది ఏంటంటే దాన్ని కరెక్ట్ వాడక వాడటం తెలియపోతే నిన్నే చంపుద్ది, నిన్నే ఇబ్బందులు పెడుతుంది, నిన్ను నిన్నే నరకానికి దించుతుంది. మనసుకున్న శక్తి ఏంటంటే కరెక్ట్ అయిన పాయింట్లో వాడాలి దాన్ని. వాడకూడని పద్ధతిలో వాడితే ప్రాబ్లం జనంలో కాదు, చివరికి మనకే వస్తుంది.
మనకు వస్తుంది. ఏం మనసు
మనసు కోతి లాంటిది అంటారు.
మనసు కోతి లాంటిది కాదు, మనసు కోతి లాంటి దానికి కళ్ళు దాపిచ్చారు,
ఓకే.
అదే దానికి ఒక దెయ్యం పట్టుకుంది.
ఒక దెయ్యం పట్టుకుంది, అదే కోతికి ఒక తేలు కుట్టింది.
ఓకే.
ఇక అట్లా చూడండి.
ఎట్లుంటుందో గమనించుకో.
ఇంకేముంది? ఇంకేముంది?
అన్
కాబట్టి ఆ తేలు ఎలా అంటే తెలుసా, అదే ప్రశాంతమైన మనసుకు ఒక మందు దాగిచ్చాడు. చూడకూడదు దాన్ని చూశాడు, పోకూడదు కాడ పోయాడు.
చూశాడు, నాకు పోయాడు.
ఆ కోతి మామూలు అది ఆల్రెడీ కోతి ఇన్ని జరిగినాయి కదా, అది మామూలు ఎలా కూర్చుంటుంది?
ఎలా కూర్చుంటుంది?
మనసు మన మాట వినదు.
ఏనదు. దాని మాట నువ్వు వినాలి.
అంతే.
దాని అదేం దాని ఉంటుంది. దానికి ఏంటంటే మనసుకి ఏంటంటే అమ్మా, మనసుకుండ గో ఏంటంటే అదంతా మనకు ఫేవర్గానే చూస్తుంది. అది మన ఫేవర్గా, నువ్వు సూపరు, నువ్వు తురుము, నీకు రెండు కొమ్ములు ఉన్నాయని పొద్దుగులు మనలే పొగుడుతూ ఉంటుంది. అవతలంత వేస్ట్ అని చెబుతూ ఉంటుంది నీ మనసు. దాని మాట వినకూడదు.
అహం బ్రహ్మాస్మి.
ఆత్మలోకి మనం ఎన్న ట్రావెల్ చేస్తే మన మిస్టేక్ తెలుసుద్ది.
ఓకే.
హోం బ్రహ్మస్మి అంటే అది ఆత్మస్థితి.
ఆత్మస్థితి
ఇప్పుడు మనం మాట్లాడుకున్నది మనస్థితి, జీవ జీవత జీవతత్వం తీసి
మన దేవుడి తత్వం.
అంటే మనసే కదా ఇవన్నీ చెప్పేది.
ఏది
అహం బ్రహ్మాస్మి అని, నేను అని అహం కానీ ఇవన్నీ
అంటే
అన్నిటికీ మూలమే మనస్సు.
చెప్పేది మూలం మనసే కదా.
అమ్మ అదే అంటారు కదా, అది అంటారు చూడు, మా జీవుడే దేవుడు
అహం బ్రహ్మాస్మి అంటే నేనే దేవుడిని, నేనే అది
అనేది ఉంటుంది.
నేనే దేవుడు.
అనే సిద్ధాంతం.
ఆ దాంట్లో దాంట్లో అహంకారం కూడా నేను ఉంటుంది.
అవును.
ఏంటంటే నేనే దేవుడిని అహం బ్రహ్మాస్మి అని చెప్పడానికి ఇదంతా సాధించింది నేను అని చెప్పే రెండు నేళ్ళు ఉండి చూడు. మాలా ట్విన్స్ ఒక రకంగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ.
అయితే మీ దగ్గర జాగ్రత్తగా ఉండాలంటారు.
ఎందుకంటే ఆత్మ నేను, భౌతిక భౌతికమైన నేను, అహంకారపు నేను, రెండు ఒకే రకంగా ఉంటాయి.
అహంకారపు నేను, నీ ముందు నీ ముందు నేను అనే భావన ప్రతి ఈ లోపల జరుగుతున్న శరీరం మొత్తాన్ని నేనునే చేసేది మొత్తం అహంకార స్థితి. ఈ ఈ జరుగుతున్న దానంతా సాక్ష్యం చూసేది ఆత్మస్థితి.
ఆత్మస్థితి. ఈ రెంట్లో సూక్ష్మంగా ఎలా
ముందు నీవు జరుగుతున్న దాని మీద ఫోకస్ చేస్తున్నావా, నిన్ను చూస్తున్న దాన్ని ఫోకస్ చేస్తున్నావా అనే దాన్ని డిపెండ్ అయ్యింది.
ఏం లేదు తల్లి, భౌతికవాదం ఆత్మీయవాదం అంటే రెండు. భౌతికవాదం అంటే రెండు. ముందు తాగితే నాకు ఆనందం, సిగరెట్ తాగితే నాకు ఆనందం, నాకేదో నన్ను పొగిడితే ఆనందం, నాకు కారు ఉంటే ఆనందం.
డిప్
ఇట్లా ఆనందం ఏంటంటే ఇంకో దాని మీద ఆధారపడేది భౌతికవాదం. ఆత్మికవాదం ఏంటంటే దీని మీద ఆధారపడిందే ఆత్మ ఆనందం.
డిపెండింగ్ దేని మీద ఉండకూడదు.
దేని మీద ఉండకూడదు. ఒక సిగరెట్ తాగుతున్నాను, సిగరెట్ తాగుతాను అలవాటు ఉంది, సిగరెట్ ప్యాకెట్ అక్కడ లేదు, ఇప్పుడు నా ఆనందం కోళ్ళు సిగరెట్లో తాకట్టు పెట్టేశా.
తాకట్టు పెట్టావు.
అంటే అలౌకిక ఆనందం లాగానా?
ఇది చిన్న అశాశ్వత ఆనందాలు ఇవన్నీ.
ఇది మనం మనకు మనం వెంబడబడుతుంది, మనం కోరుకుంటుంది, ఆనందం అనుకుంటుంది అంతా కూడా అనిత్యమైన ఆనందం.
అది తిండి కోరిక కావచ్చు, కామ కోరిక కావచ్చు, డ్రింక్ కోరిక కావచ్చు, ఎన్ని కోరిక కావచ్చు కూడా. ఇది ఇది సముద్రం అలలాంటి అలా వచ్చి వెళ్తూ ఉంటే తప్ప అది నిరంతరం ఉండేది కాదు. ఆత్మస్థితి ఆనందం ఏంటంటే అది నిశ్చలంగా ఒకే లెవెల్లో ఉండేది ఆత్మస్థితి.
మేము యూత్ కంత చెప్పి యూత్ యూత్ కంత చెప్పేది ఏంటంటే కొంచెం ఈ మనసుని లో లెవెల్కి బాటం లెవెల్కి తీసి చంచలం అవ్వకుండా ఉండాలంటే కొంచెం ధ్యానము, మంచి బుక్స్, ఈ ఆత్మ పయనం ఇచ్చే కొన్ని కొన్ని విషయాలు, మంచి మంచి గురువుల్ని కొన్ని ఫాలో అవుతూ ఉంటే దాన్ని ఆ చంచలతనాన్ని అయిపోయి కొంచెం లోలో నుంచి మన మనం మనం వాడుకుంటానికి ఉపయోగకరంగా వాడుకోవచ్చు అనేది మా ఇది.
దాన్ని గుర్తించు ఈతుకు లెక్క వచ్చాంగా అర్థం ఏం లేదు తల్లి, నీకు చిన్న ఉదాహరణకు రెండు ఆప్షన్ ఇస్తాం. ఇక్కడికి రావాలంటే మీ ఆఫీసు గూగుల్ మ్యాప్ మా డ్రైవర్ అడ్రస్ పెట్టాడు, ఇదిగో నెక్స్ట్ పది నిమిషాలు కాడ వెళ్ళొచ్చు ఆఫీసు, లెఫ్ట్ వెళ్ళు, రాంగ్ వెళ్ళు, రైట్ వెళ్ళు చెబుతూ ఉంటుంది.
ఇన్ని కిలోమీటర్లు ఉంది,
ఇన్ని కిలోమీటర్లు ఉందని చెప్పుద్ది. మనం తయారు చేసిన గూగుల్ మ్యాటే ఇంత కరెక్ట్ చెబుతుందంటే మనల్ని తయారు చేసిన భగవంతుడికి కనుక కనెక్ట్ అయితే, ఓహో నువ్వు ఎన్ని రోజులు ఉంటావు, ఇదంతా నీ ఏది క్రియేటెడ్ అనుకుంటున్నావు, ఇది నీది కాదు, నీ వెనకుండా నడిపిస్తున్నా, నేను ఒక శక్తి నడిపిస్తున్నాను, చెప్పు, నేను నేనే నువ్వు పొంగిపోగాక ఒకరోజు నువ్వు దుఃఖపడతావు, ఇవన్నీ కనెక్ట్ అయితే చెబుతూ ఉంటుంది భగవంతుడిది.
నువ్వు రాంగ్. ఇప్పుడు మన ప్లగ్ని ఇటు తీసి ఇటు భగవంతుడికి పెట్టాలి.
ఏం లేదు,
నిజంగా భౌతిక చర్యలకి దగ్గరగా మీరు చెప్పే ప్రతి ఉదాహరణ ఉంది.
కనెక్టింగ్ the God, connecting ప్రపంచాన్ని కనెక్ట్ అయితే ఏమవుద్ది, ఓహో ఆ కారు కొన్నాడు, నేను ఇంకో కారు కొనాలి, వాడు ఆ డ్రెస్ వేసుకున్నాడు ఇంకొక డ్రెస్ వేసుకోవాలి, ఆ వాటికి వెళ్ళి తిందామా, ఆడెళ్ళి తాగుదాం, వేడెళ్ళి తిందామని భౌతిక కనెక్ట్ అయితే పదో పదో బయట ప్రపంచాన్నే చూపిస్తూ ఉంటుంది. అదే అదే సూపర్ అని ఆ ప్లగ్ పీకేసి భగవంతుడు కనెక్ట్ అయితే, ఓహో ఇదంతా అనిత్యము, ఇదంతా క్షణిక్యము, నాలుగు రోజులు నుండిపోయే ఈ దేహం కోసం ఇంత పాకులాడతావా,
అక్కడ నుంచి ఆ ప్లగ్ తీసేసి
ఏదో అంటూ ఉంటారు, నారు పోసినవాడు నీరు పోయాడా అని. మనల్ని ఇంత పుట్టించిన వాడు మనం ఎటువైపు వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్ళాలి అనేది కూడా భగవంతుడే చూపిస్తాడు. కానీ మనం ఎంచుకున్న మార్గమే తప్పుగా ఉంటుంది.
లేదు అట్లా కళ్ళు మూసుకొని అంతా ఆయన చూసుకుంటాడు అనేది కూడా కంటే కాదు. మన ప్రయత్నం ఏదో ఒక అడుగు నువ్వు వెయ్యి, నేను వేస్తాను వెయ్యి అడుగులు అంటాడు భగవంతుడు.
అవును.
అది ఇప్పుడు నువ్వు చెడు మార్గాన్ని నువ్వు అడుగులు వేస్తున్నావు కదా, ఈ అడుగులు ఇటెయ్యి,
ఓకే. ఓకే.
అర్థమైందా? అటు నడవాల్సిన నడక ఇటు నడువు.
ఓకే.
ఏం లేదు తల్లి, ఆత్మపయనం అంటే ప్రపంచ విషయాలు నువ్వు కూడా తెలుసుకో. నీ కూడా జీవితంలో కొన్ని తెలిసినా కొన్ని చోట్ల తెలియనట్టుగా ఉండాలి, కొన్ని చూసినా కొన్ని చోట్ల చూడనట్టుగా ఉండాలి, కొన్ని విననా కొన్ని చోట్ల విననట్టుగా జీవించాలి, కొన్ని చోట్ల కాళ్ళు ఉన్నాయని చెప్పి అన్ని చోట్ల వెళ్ళగట్టుగా వెళ్ళకూడదు, కొన్ని చోట్ల కూర్చోవాలి.
అవును. ఓకే. కాళ్ళు కట్టుకుని కూర్చోవాలి.
ఎందుకంటే ప్రపంచం అన్ని విషయాలు ఏలు పెట్టేసి ప్రతి దానిలో అన్నిట్లో ఏలు పెట్టేసి సో మెనీ డైమెన్షన్స్లో అన్ని టెన్షన్ తెచ్చుకొని నువ్వు టెన్షన్, బీపీ, షుగర్, బెడ్ పేషెంట్కి వెళ్తున్నారు అనమాట.
<laughs>
మనకి ఏది అవసరమో అంతవరకే వెళ్ళాలి.
ఎస్, నీకు అర్థమైందమ్మా?
అదే
వాళ్ళు వాళ్ళు మా ఒక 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 ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, సో మెనీ డైమెన్షన్ ఐటమ్స్ పెడతారు. నీకేం అవసరం, ఈ దేహానికి ఏం అవసరం ముందు అది తెలుసుకో.
ఓకే.
అది తెలుసుకొని దాన్ని బట్టి తీసుకోవాలి తప్ప అన్నిట్లో ఏళ్ళు పెట్టామనుకోండి డేంజర్.
చాలా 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 బాగా చెప్పారు. మీరు ఇంతమంది గురూజీల్ని కలిశారు, మీ ఇంటర్వ్యూలు కూడా చూసాం. అంటే ఫామ్ హౌస్లో ఒక్కొక్క గురూజీని పిలిపించి మాట్లాడడం, వాళ్ళు కూడా చాలా ధ్యాన సిద్ధికి, ఆత్మసిద్ధికి ఎలాంటి మార్గాలు అన్వేషించాలి, ఇలాంటివన్నీ కూడా చెప్పడం. అయితే ఇలాగ అన్ని ప్రవచనాలు అందిస్తున్న గురువుల్లో మిమ్మల్ని ప్రభావితం చేసిన ప్రవచనకర్త అంటే ఎవరని చెప్తారు?
అందరూ గొప్ప గురువులే. ఎందుకంటావా? ఫస్ట్ నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎల్కేజీల స్కూల్లో ఆ లేరు నువ్వు గురువు తక్కువ.
ఎల్కేజీ తక్కువ,
అదే ఉంటేనే కదా బేస్మెంట్, అది
ఇప్పుడు బేస్మెంట్ అది. అప్పుడు ఫిఫ్త్ క్లాస్లో ఇంకొక గురువు వచ్చాడు, ఆయన తక్కువ.
ఆయన తక్కువ,
టెన్త్లో ఇంకో గురువు వచ్చాడు నీకు పాఠం నేర్పు, నీ అనుభవం ఇదంతా, ఆయన తక్కువ.
మీకు కాలేదు
ఇప్పుడు నువ్వు డిగ్రీ చదువుకున్నావు, ఇంకో గురువు వచ్చాడు తక్కువ. అంటే నువ్వు పెరిగికే ఉంది, నీ లెవెల్ పెరిగికే ఉంది, గురువు నీ లెవెల్కి వస్తున్నాడు.
కాబట్టి దీంట్లో
అందరు గురువులు సమానమే, బోత్ are same.
అసలు మీరు చెప్పే ఉదాహరణలు నిజంగా అసలు
మరి కరెక్టే కాదని అంటుంది.
కాబట్టి ఏ ఏ స్థితిగతిలో ఆయన గొప్ప,
ఆయన గొప్ప. నీకు ఎల్కేజీలో వాళ్ళు అసలు ఏం అమాయకత్వంగా అది పలక దిద్దటం చేతకానప్పుడు ఎంత ఓపిగ్గా ఆ గురువు నీకు చెప్పాడు, తక్కువ నీకు?
మరి ఆయన తక్కువ.
ఈ ఉదాహరణ నేను ఎవ్వరి నోటి నుంచి ఇప్పటి వరకు వినలేదు.
అలాగే
Okay,
నిజంగా అంటే ఇలాగ
thanks
thanks God, thanks God.
చెప్పినప్పుడు ఈ గురువు నాకు మంచి ప్రవచనాలు చెప్పారు, ఈ గురువు ఇష్టం అని చెప్తారు కానీ ఒకళ్ళని ఇద్దరిని ఎంచుకుంటారు. కానీ ఇలా ప్రతి గురువుని ఒక స్టేజ్ అంటే మనం నెక్స్ట్ లెవెల్ని తీసుకెళ్ళడానికి, నెక్స్ట్ క్లాస్కి తీసుకెళ్ళడానికి
భగవంతుడు ఏర్పాటు చేస్తున్న ఒక ప్లాట్ఫారం.
ఏర్పాటు చేస్తున్న గురువులు ప్లాట్ఫామ్ అది.
యా, ఇలా అయితే
నీకు డిగ్రీలో చెప్పే గురువు వచ్చి ఎల్కేజీలో అతను అతని పేషెన్స్ లేదు అతనికి. ఇది డిగ్రీ చెప్పే
అంటే ఏదన్నా ఎక్స్పర్ట్ అవుతాడు
ఉంది కదా, అది అది ఇక్కడ వన్ వన్ ఎల్కేజీలో అతను పేషెన్స్ లేదు అతనికి. అతను డిగ్రీ స్టూడెంట్గా చదువుతాడు అతను. అప్పుడు ఎవరు తక్కువ?
అందరూ సమానమే అసలు.
మరి ఇంకెవరు తక్కువ అంటావు? నెక్స్ట్ క్వశ్చన్స్, నెక్స్ట్ క్వశ్చన్స్.
చాలా చక్కగా చెప్పారు, చాలా చక్కగా. అయితే ఈ మధ్య మీరు అరుణాచలం వెళ్ళొచ్చినట్టున్నారు. అరుణాచలంలో ఒక ఆధ్యాత్మిక భావన పొందిచ్చినట్టున్నారు.
అందుకని అటు మాట్లాడుతున్నామేమో అనుకుంటా.
<laughs> మేబీ అయి ఉండొచ్చు.
ఏమో ఏమో అరుణాచల రమణ మహర్షి అటు మాట్లాడుతున్నాడేమో.
అరుణాచలం అనగానే మనకి రమణ మహర్షుల వారే గుర్తొస్తూ ఉంటారు. రమణులతో మీ అనుభవం, రమణుల్ని గురువుగా ఎలాగా పొందాలని అనిపించింది? అంటే మిగతా గురువులంతా ఒక లెక్క.
అంటే అంటే ఇప్పుడు రమణమా ఆశ్రమంకి వెళ్ళేవని కాదు, మేము చాలామంది గురువులు పెద్ద పెద్ద పీఠాధిపతులు ఉన్నారు. కానీ ఏ గురువుకో ఏదో చిన్న ఒక రాంగు, ఒక బ్యాడ్, గుడ్డు ఏదో చిన్న చిన్న ఏదో ఉంటుంటాయి. ఏ గురువు తప్పు అనొద్దు. ఏ గురువు భగవాన్ రమణులు ఏలు పెట్టిన చూపిస్తున్న గురువు భగవాన్ రమణులు. మాకు తెలిసిన ఆయన ఆయన్ని ఆరా చేసి ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత
ఆయన మీ జీవితంలోకి ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు అసలు?
ఎప్పుడు వచ్చేది కాదు, ఎప్పుడు ఆయనే ఉన్నారు. రమణుడు అంటే పరమేశ్వరుడే కదా, ఈశ్వరుడు.
కాదు తల్లి, కాదు తల్లి, నేనేం ఏమి లేదు తల్లి, నేను నేను ఇందాక చెప్పాను చూడు.
ఆయన లేని ప్లేస్ నువ్వు ఎప్పుడు ఉండవు.
ఎప్పుడు వచ్చాడంటే
అంటే నేను చాలా మంది విషయంలో విన్న మ్యాటర్ కాబట్టి అడుగుతున్నాను అనమాట.
చెప్పు చెప్పు అనుభవం చెప్పండి.
అందరూ దేవుళ్ళని అందరినీ నమ్మిన తర్వాత ఒకానొక స్థితిలో రమణుల వారిని చేరుకున్నాము. రమణ మహర్షితో మాకు ఒక అసలు విడదీయలేని బంధం ఏర్పడింది, ఆయన ఫోటో చూసినా మాకు ప్రశాంతత ఏర్పడింది అనే భావన నేను విన్నాను కాబట్టి, నాకు తెలిసిన వాళ్ళు
రియల్ అది ట్రూత్,
అవును,
చాలా మంది ఉన్నారు కాబట్టి నేను రమణులతో ఎప్పుడు మీకు
అది ట్రూత్. ఏం లేదు తల్లి. ఆ అరుణాచలం ఏంటంటే అక్కడ ఉండే అనుప్రాయం, ఆ రమణ ఆశ్రమం ఏంటంటే ఇప్పుడు మనం కొన్ని ఏరియాలకు వెళ్ళినప్పుడు అన్ని ఉదాహరణలు చెప్తాను. సిగ్నల్స్ అందవు సెల్లుకి, సిగ్నల్ కట్ అవుతాయి అవుతాయి కదా,
సిగ్నల్ కట్ అవుతాయి,
చాలా ఇరిటేషన్ వస్తుంది మాకైతే.
వస్తూ ఉంటుంది, సెల్లు పని చేయట్లేదు అని.
సెల్ ఫోన్ పనిచేయట్లేదని.
కానీ మా మేము భగవాన్ రమణుల ఆశ్రమంలోకి వెళ్తే ప్రపంచ విషయాలు సిగ్నల్ కట్ అయింది.
అరుణాచలంకి వెళ్తే
అర్థమైందా? నేను పిల్లలు, నా ఇల్లు, నేను పెద్ద ఫైట్ మాస్టర్ని, రెండు క్యాబులు పెట్టుకుని నేను నేను అనుకుంటున్నాను చూడు, ఆ సిగ్నల్ కట్ అయింది.
నా పేరు అనే సిగ్నల్స్ ఉంటాయి చూడు,
ప్రాపంచిక విషయాలతో మొత్తం
కట్ అవుద్ది, ఇంటరాక్షన్ కట్ అవుద్ది ఆలోచిస్తే.
అంటే డిటెక్షన్ పోయింది. అంటే అది సూక్ష్మంగా ఆలోచిస్తే
అక్కడికి వెళ్ళిన తర్వాత
అంటే అంత వైబ్రేషన్ ఉందనేది మేము చెప్పాలి.
ఆయన దగ్గర అనేది నీకు అంత దీంతో క్లారిటీ వచ్చిందా కదా.
ఆ తర్వాత అప్పుడప్పుడు అర్థమైపోయింది, ఓహో తెలియని ఏదో
అందుకని కొన్ని చోట్లకి వెళ్తే మనలో లేని సిగ్నల్ యాక్టివేట్ అవుతాయి,
సిగ్నల్ ఏదో పాత పాత అవన్నీ కట్ అయిపోయి కొత్త సిగ్నల్ కట్ యాక్టివేట్ అవుతాయి.
యాక్టివ్ అవుతాయి. అందుకని అంత చోటకి వెళ్ళకుండా ఉంటాం. ఇలాంటి చోటకి వెళ్తే కొన్ని సిగ్నల్స్ కట్ అయ్యే చోటకి వెళ్ళాలి తప్ప యాడయ్యే దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఉన్నాయే చాలా, ఇంకా యాడయ్యేందుకు మనం ఏం చేస్తాము?
ఏం లేదు.
కాదు తల్లి, ఎన్ని యాడైతే అంత బ్యాడ్ అవుతాం,
గోవా గోవా హాంకాంగ్, బ్యాంకాక్ వెళ్తే యాడ్ అవుతాయి. ఇట్లాంటి ప్లేస్కి వెళ్తే డిశ్చార్జ్ డిశ్చార్జ్ అవుతుంది, అంటే.
డిశ్చార్జ్ అవుద్ది, డి డిజాల్వ్ అయిపోద్ది.